Hi hello welcome to our channel. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అయితే మొదటిసారి నేను కార్తీక పౌర్ణమి పూజ అయితే చేస్తున్నాను. అంటే ఇంట్లో పూజ చేసుకోవడం అయితే కామను, బట్ ఎస్పెషల్లీ కార్తీక పౌర్ణమికి పూజ అంటే నార్మల్గా రెగ్యులర్గా ఇంట్లో ఎలా అయితే డైలీ పూజ చేసుకుంటామో అలాగే పూజ చేసుకొని నైవేద్యం పెట్టేసి ఉండేదాన్ని. బట్ ఈ సంవత్సరం ఫస్ట్ టైం అనమాట నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. యాక్చువల్గా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి అంటే అది కూడా మొదటిసారి ఇలా ఇంట్లో వెలిగించాలి అనుకుంటున్నప్పుడు, అంటే బిఫోర్ మ్యారేజ్ ఒకసారి గుళ్ళో వెలిగించామన్నమాట ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు. అప్పుడు అంతగా తెలియదు, పక్కన వాళ్ళు ఎలా చేస్తున్నారో అలా చేసి వెలిగించేసాము. కానీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత మాత్రం ప్రత్యేకంగా గుడికి వెళ్ళి వెలిగించడం కానీ ఇంట్లో కానీ ఇంకా నేను అనుకోలేదు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిద్దాము అన్న అయితే అనుకోలేదు. బట్ ఈ ఇయర్ మాత్రం వెలిగించాలి అని అయితే అనిపించింది. సో వెలిగిద్దాము అని చెప్పేసి ముందు ఫస్ట్ అయితే ముందు రోజు నుంచి కొన్ని వీడియోస్ చూడడం అయితే స్టార్ట్ చేశాను, ఎలా వెలిగించాలి ఏంటి ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే ఫస్ట్ మనం ఉదయం కానీ సాయంత్రం కానీ మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు గుడిలో కానీ ఇంట్లో తులసమ్మ చెట్టు ముందు కానీ లేదా ఈవినింగ్ టైంలో ఎలా అయితే అలా వెలిగించవచ్చు అని చెప్పేసి. బట్ నేనైతే మార్నింగ్ టైంలో పూజ అయితే చేసేసుకున్నాను. ఎందుకంటే పొద్దున్నే పిల్లలతో వెళ్ళడానికి ఏంటంటే వాళ్ళు లేచి వాళ్ళు రెడీ అయిపోయి నాకు ఇంట్లో ప్రిపరేషన్స్ ఇంట్లో దీపం పెట్టుకునేసరికి ఖచ్చితంగా కొంచెం అయితే లేట్ అవుతుంది కదా. సో అందుకని చెప్పి ఆ టైంలో వెళ్ళి రష్లో ఇబ్బంది పడడం కన్నా మార్నింగ్ ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకుని ఈవినింగ్ టైంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిద్దాము అన్నట్లయితే నేనైతే వెయిట్ చేశాను అనమాట. సరే మార్నింగ్ నార్మల్గా మనం రెగ్యులర్గా ఇంట్లో ఎలా పూజ చేసుకుంటామో అలా చేసేసుకుందామని దేవుడికైతే దీపం పెట్టేసేసి ఆ ప్రసాదాలు అవన్నీ పెట్టి ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి అయితే ఇచ్చేస్తున్నా. జనరల్గా అయితే నాకు వీక్లీ వన్స్ అయినా అట్లీస్ట్ వీక్లీ వన్స్ కుదిరితే డైలీ, లేదంటే వీక్లీ వన్స్ అయినా పూజ చేసుకోవాలి. అది కూడా మా పెద్దోడు స్కూల్కి వెళ్ళక ముందే చేసేసుకోవాలి పూజ అన్నట్లయితే అనిపించింది. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోతుంది. అప్పటికి మనకి మార్నింగ్ అంతా చేసి ఉండి ఈవినింగ్ మళ్ళీ కుదరదు అనమాట. సో అందుకని చెప్పి నాకు వాడు స్కూల్కి వెళ్ళ ముందు చేయడానికి అయితే ప్రిఫర్ చేస్తాను మ్యాక్సిమం వాళ్ళకి స్కూల్ ఉన్న డేస్లో అయితే. ఇప్పుడైతే వాడికి స్కూల్ అయితే హాలిడే అనమాట ఈరోజు. సో అందుకని చెప్పి ఇంకెలాగో ఇంటి దగ్గరే ఉన్నాడుగా నిదానంగా చేసేద్దామని. ఇంకా మా చిన్ని బాబు అయితే స్నానం చేయించాక మామూలుగా ఈ డ్రెస్ వేసాను అప్పటి వరకు. అప్పుడు అంటే పూజ చేయడానికి టైం పడుతుంది కదా, రెడీ అయిన తర్వాత అందరం రెడీ అయ్యాక రెడీ చేద్దామని చెప్పి, లేదంటే ముందే రెడీ చేసామంటే పూజ అయ్యే టైంకి డ్రెస్ అంతా ఖరాబ్ చేసుకుంటాడు అన్నట్టు నేను నార్మల్ డ్రెస్ వేసానా, అస్సలు డ్రెస్ చేంజ్ చేసుకోవట్లేదు కరెక్ట్గా పూజ చేసే టైంకి. ఎన్నిసార్లు డ్రెస్ చేంజ్ చేద్దామన్నా ఏడుపు స్టార్ట్ చేసాడనమాట. వద్దంటే వద్దని అస్సలు వేసుకోవట్లేదు. ఇంకా సరే ఎందుకు ఏడిపించడం అని చెప్పి అలా ఉంచేసా. ఏదైతే ఏంటి ఇంట్లోనే కదా, వాడు ఏడుస్తూ ఉన్నాడు, మరీ బలవంతంగా వేసి ఏడిపించడం కంటే వాడు ఇష్టంగా వేసుకున్న డ్రెస్ని ఉంచేద్దాము అన్నట్లు అదే డ్రెస్ అయితే ఉంచాడనమాట. అందుకని అంత స్పెషల్గా అయితే ఏం లేడు, నార్మల్గా ఆ టీ షర్ట్ వేసుకుని అలా ఉన్నాడు. సో ఇంకా దీపం ముట్టించి గంట సౌండ్ వచ్చిందో లేదా ఆలస్యంగా గబగబా ఊరికొచ్చేసి హారతి అయితే బాగా తీసుకుంటాడు. అలాగే దండం కూడా చాలా బాగా పెట్టుకుంటాడు అనమాట. ఎప్పుడు పూజ చేసినా లేకపోతే దేవుడికి దండం పెట్టుకో అని చెప్పినా సరే ఓం ఓం అని అంటూనే ఉంటాడు అనమాట పూజ చేసినంతసేపు. ఇంకా దీపం ఉన్నా సరే గుడిలోకి వెళ్ళేసి దండం పెట్టుకోవడం అలవాటు అయిపోయింది. సో అందుకని చెప్పి అక్కడ నిల్చొని చూస్తూ ఓం ఓం అనుకుంటూ ఉన్నాడు అనమాట మధ్య మధ్యలో. ఈరోజైతే పూజ అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది. ఎందుకంటే మామూలు టైంలో నేను ఎప్పుడైనా పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు నార్మల్ టైంలో స్కూల్ హడావిడి, బాక్సులు లంచ్ బాక్స్ పెట్టడము, ప్యాక్ చేయడము, ఇటు పూజ పని చూసుకోవడము, ఇటు మా చిన్నోడిని తినిపించుకోవాలి ఏదో ఒకటి మధ్యలో వాడు ఏడుస్తూ ఉండడము, ఇవన్నీ కొంచెం హడావిడి హడా ఎంత పూజ చేసుకున్నా సరే కొంచెం అయితే హడావిడి అయ్యేది, లేదా నిద్ర సరిపోకపోవడము అలా ఉండేదన్నమాట. కానీ ఈరోజు మాత్రం ఎలాగో స్కూల్కి holiday, at the same time lunch box పెట్టే ప్రాసెస్ అయితే లేదనమాట ఈరోజు. సో వంట చేయాలి, లంచ్ బాక్స్లు పెట్టాలి, ఏం చేయాలా సపరేట్గా మళ్ళీ ఎక్కువ పని పెట్టుకోవాలి అన్నట్లయితే లేదు. కాకపోతే ప్రసాదాలు కూడా చాలా తొందరగా అయిపోయే ప్రసాదాలే చూస్ చేసుకున్నాను. పులిహోర, లెమన్ రైస్ ఒకటి, అలాగే గుగ్గిళ్ళు, పరమాన్నం, ఇవి చాలా తొందరగా అయిపోతాయి. ఎందుకంటే నేను ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన వెంటనే ఒక స్టవ్ మీద గుగ్గిళ్ళు కుక్కర్లో వేసేసాను, ఇంకో స్టవ్ మీద ప్రసాదం చేశాను అనమాట, నా పరమాన్నం చేశాను. సో ఈ రెండు అయ్యే గ్యాప్లో అంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కదా, సో పరమాన్నాన్ని సిమ్లో పెట్టేసేసి అలాగే గుగ్గిళ్ళని స్టవ్ మీద కుక్కర్లో పెట్టాను కాబట్టి విజిల్స్ వినుకుంటూ ఆఫ్ చేసేద్దాము అన్నట్లయితే ఆ స్టవ్ వెలిగించి నేను ఇంకా రెడీ అయిపోయి వచ్చానమాట. నేను రెడీ అయ్యి వచ్చేలోపు ఒక స్టవ్ మీద పరమాన్నం అలాగే గుగ్గిళ్ళు కూడా అయ్యాయి. మనం ఎంత దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టినా సరే ప్రసాదం అవ్వకుండా అయితే పూజ అయితే చేయలేను. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన వెంటనే ప్రసాదాలు స్టార్ట్ చేసి నేనైతే ఇక్కడ రెడీ అయ్యి వచ్చేలోపు ప్రసాదాలు స్టా అయిపోయాయి. అలాగే సపరేట్గా దేవుడికి పక్కన పెట్టేశాను. నేను ఎప్పుడు పూ పూజ చేసుకున్నా, ఎప్పుడు ప్రసాదాలు చేసినా ఫస్ట్ దేవుడికైతే ఒక గిన్నెలో పక్కన పెట్టేసిన తర్వాత మిగతాదంతా వీళ్ళు తినేస్తారనమాట పిల్లలు. మా అమ్మ కూడా ఎప్పుడు పూజ చేసినా సరే, అంటే మేము అంత ఇంట్లో అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే ఫస్ట్ ఓపికే ఉండదు, అదేంటో తెలీదు. పడుకో ఎంతసేపు పడుకుందాము, లేకపోతే ఫస్ట్ లేవగానే బ్రష్ చేసి తినేద్దాము అనేది తప్ప పూజ చేద్దాము, పూజ అయ్యే వరకు వెయిట్ చేద్దాము అని అయితే అట్లా అనిపించదు అనమాట. ఎందుకో మరి మా అమ్మ కూడా మాకేం చెప్పదు, అంటే ఇది చేయండి అది చేయండి పూ హెల్ప్ చేయండి ఏమైనా అని చెప్పి అనదు. అందుకని మ్యాక్సిమం మేము లేచే కంటే ముందే అన్ని పనులు చేసేసుకుంటుంది అనమాట. పూజకి కావాల్సిన ఇల్లు ఊడ్చేయడము, తుడవడము, మిగతా పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ ముందే చేసేసుకొని కరెక్ట్గా దీపం ముట్టించి దండం పెట్టుకోమనేది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మా పిల్లలకి నేను ఎలా చెప్తున్నానో అలా చేస్తుంది అనమాట. ఇప్పటికీ కూడా మేము ఇంటికి వెళ్ళాము అంటే మా అమ్మ పూజ చేసుకుంటుంది, మేము వెళ్ళి జస్ట్ దేవుడి దండం పెట్టుకొని వచ్చి చేసిన ప్రసాదాలు తినే తింటాము. సో నాకు అదే గుర్తొచ్చింది. సో అందుకని మేము ఎలాగో లేచాక వెంటనే అదేంటో చిన్నప్పటి నుంచి కూడా ఫెస్టివల్స్ టైంలో ఇలా గుళ్ళో పూజ చేసుకోవాలి అన్నప్పుడు ఉండేదాన్ని. ట్వెల్వ్ అయ్యే వరకు కూడా నేను అసలు తినకు ఏం తినకుండా ఉండేదాన్ని అనమాట. టెంపుల్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు, పూజ చేసినప్పుడు మ్యాక్సిమం ట్వెల్వ్ వరకు ఏం తినకపోయేదాన్ని. ఓన్లీ ప్రసాదం మా టెంపుల్కి వెళ్ళి ప్రసాదం తిని మధ్యాహ్నం వరకు తినకుండా ఉండి మధ్యాహ్నం లంచ్ చేసేదాన్ని అనమాట. బట్ ఈ మధ్య ఎస్పెషల్లీ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి, అంటే పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కొంచెం వెయిట్ చేయలేకపోతున్నాను అనమాట. అంత టైం కేటాయించలేకపోవడం, లేకపోతే ఒక పూట స్కిప్ చేసేయడము అలా చేయలేకపోతున్నా. ఎస్పెషల్లీ మా బుడ్డిగాడు వచ్చిన దగ్గర నుంచి ఒక three years two three years నుంచి అయితే కొంచెం లేట్ అయింది అని అంటే, లేచిన తర్వాత కొంచెం తినడం లేట్ అయిందంటే కళ్ళు తిరగడం స్టార్ట్ అయిపోతాయి. అదేంటో తెలియదు, మరీ ఇంత వీక్ అయిపోతున్నా అనిపించింది. సో అందుకని మ్యాక్సిమం దా తినకుండా మరీ స్కిప్ చేసి అయితే చేయను. అందుకని టీ తాగైతే చేస్తున్నాను అనమాట పూజ అయితే. ఇంకా మార్నింగే కాబట్టి అంత లేట్ ఏం అవ్వలేదు. పూజ అయిన తర్వాత ప్రసాదం ఎలాగో తీసుకుంటాం కాబట్టి. ఇంకా ఈ రోజైతే మా పెద్దోడికి కూడా స్కూల్కి హాలిడే. సో అందుకని చెప్పేసి ఇంకా వాడితో కొంచెం హెల్ప్ చేస్తాను మమ్మీ, హెల్ప్ చేస్తాను మమ్మీ అని తిరుగుతూ ఉన్నాడు మార్నింగ్ నుంచి. జనరల్గా హెల్ప్ చేస్తాను అని పూజ విషయంలో అంత ఓపికగా చేయడు. ఏదైనా చేసినా సరే ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అలా ఉండి ఇంకా బోర్ కొడుతుంది మమ్మీ అని చెప్పి వెళ్ళిపోతాడు. బట్ ఈరోజు అయితే హెల్ప్ చేస్తాను హెల్ప్ చేస్తాను అని అడుగుతూనే ఉన్నాడు అనమాట. సరే ఇన్నిసార్లు అడుగుతున్నాడు కదా అని చెప్పేసి ఇలా గంధం పెట్టి బొట్టు పెట్టాలని ఫస్ట్ నేను ఒక దానికి పెట్టి చూపించాను. సో ఇంకా మా పెద్దోడు కూడా పెడుతూ ఉన్నాడు అనమాట. పెట్టాడు కానీ సగం కుంకుమ, సగం పసుపు, గంధం ఇవన్నీ ఇంటి నిండా గ్యాస్ బండ నిండా పడేసాడు. సరే ఇంకా వాడికి ఫస్ట్ టైం కాబట్టి వాడికి వచ్చినట్లు పెడుతూ ఉన్నాడు కదా అన్నట్లు ఉన్నా, కానీ రెడీ అయ్యాడు అనమాట. ఫస్ట్ నేను పిల్లల్ని రెడీ చేసిన తర్వాత నేను రెడీ అయ్యాను. ఎందుకంటే మనం రెడీ అయి నాకైతే నేను రెడీ అయిన తర్వాత పిల్లల్ని రెడీ చేయాలి అంటే చేయలేను. మళ్ళీ బ్యాంగిల్స్, జుట్టు ఇవన్నీ పీకుతూ ఉంటారు. సో అవి అవి సగం ఖరాబ్ అయిపోతాయి, కొంచెం హెవీ ఫీలింగ్ వచ్చేస్తుంది కదా రెడీ అయిన తర్వాత. అంత ఫ్రీగా వాళ్ళని రెడీ చేయలేము, వాళ్ళు ఒక దగ్గర ఉంటారు, వాళ్ళు పట్టుకొని వేయడము. ఇంకా రెడీ చేయాలి అన్నప్పుడు ఎస్పెషల్లీ మా పెద్దోడైనా సరే కొంచెం ఊహ తెలిసింది కాబట్టి ఒక డ్రెస్ ఇది వేసుకో అని చెప్తే అస్సలు వేసుకోడు. వాడికి నచ్చిందే ఇవ్వాలి. అలాంటిది ఇంకా ట్రెడిషనల్ వేర్ వేసుకోమంటే చాలా అంటే ఆలోచిస్తాడు అనమాట. వాడికి జీన్స్, కోటు ఉన్నవి అలా కొంచెం స్టైల్ స్టైల్గా ఉంటాయి కదా, అలాంటి డ్రెస్సెస్ ఇష్టము. నాకేమో ఇలా పూజలు చేసినప్పుడు ఆ ఫెస్టివల్స్ టైంలో ట్రెడిషనల్ వేర్ వేయాలి అని చాలా ఇష్టం అనమాట. కానీ వేసుకోడు. ఈరోజైతే చాలాసార్లు బతిలాడాను. ఎందుకంటే రీసెంట్గా ఊర్లు ఊర్ల నుంచి వచ్చింది, ఊర్లో కానీ లేకపోతే ఊరు నుంచి వచ్చినాక స్కూల్లో సెలబ్రేషన్స్ టైంలో, ఈవెంట్స్ టైంలో కానీ మొత్తం జీన్స్ వేసుకుంటున్నాడు అనమాట. నేను ఫెస్టివల్కి దసరాకి సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు కూడా ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని వెళ్ళు అంటే అస్సలు ఒప్పుకోలేదు. సో ఈరోజు మాత్రం ముందు నై రోజు నైటే బతిలాడాను అనమాట. నేను తమ్ముడు కూడా సేమ్ నీలాంటి డ్రెస్ వేస్తాను, నువ్వు అలాంటి డ్రెస్ వేసుకోవాలి, ఇద్దరు ఒకలాంటిది వేసుకోవాలి, ఈ ఒక్కరోజు పూజ అయ్యే వరకు వేసుకో, ఒకవేళ నీకు నచ్చకపోతే చేంజ్ చేసుకుందు అని చెప్పి చాలాసేపు బతిలాడాను అనమాట. ఇంకా సరే మమ్మీ వేసుకుంటాను అన్నాడు. అట్లీస్ట్ పూజ అయ్యే వరకు వేసుకున్నా చాలు, తర్వాత మార్చుకో, కాకపోతే జీన్స్ వేసుకో నీకు నచ్చింది అని చెప్తే సరే అన్నాడు అనమాట. అందుకని ఫస్ట్ అయితే ఇంకా నేను స్నానం పోసి రెడీ చేశాను. బట్ మా చిన్నోడు మాత్రం చాలాసేపటి వరకు వేసుకోలేదు. ఫస్ట్ స్నానం పోసిన వెంటనే టీషర్ట్ వేస్తాను కదా, ఆ టీషర్ట్ మీదే ఉన్నాడు. ఫస్టే రెడీ చేస్తే ఎక్కడ మళ్ళీ ఖరాబ్ చేసుకుంటాడు ఆ డ్రెస్ అంతా. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి కరెక్ట్గా దీపం ముట్టించే టైంకి చేంజ్ చేద్దాం అనుకున్నాను కదా, అస్సలు చేంజ్ చేసుకోలేదు. తర్వాత ఎంతసేపు ట్రై చేసినా సరే ఇంకా బాగా ఏడుస్తున్నాడు కదా, ఇప్పుడు ఎందుకు ఫోర్స్ చేసేయడం అని చెప్పి అదే టీషర్ట్ మీద ఉంచేసిన అనమాట. వాడికి ఎప్పుడు వేసుకోవాలనిపిస్తే అప్పుడు వేసుకుంటాడని. ఇంకా పూజ అయిన వెంటనే నేనైతే ప్రసాదం అయితే తినేస్తున్నాను. చెప్పాను కదా కొంచెం డిలే అయ్యింది అంటే మాత్రం అసలు కళ్ళు తిరుగుతున్నాయి, అంత ఓపిక లేకుండా మరీ ఆకలి మీద ఉన్నప్పుడు కడుపులో ఆకలి వేస్తూ కళ్ళు తిరుగుతూ అలా పూజ చేయడం అంటే మనస్ఫూర్తిగా చేయలేం కదా, ఒకవైపు వేరే పక్కన ఆలోచించుకుంటూ చేసినట్లు ఉంటుంది. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే నేనైతే టీ తాగేసి పూజ ఫ్రెష్ అప్ వచ్చి పిల్లలకి రెడీ చేసుకొని నేను రెడీ అయ్యి పూజ చేసిన తర్వాత ప్రసాదం మీద తినేస్తున్నా. ఫస్ట్ లెమన్ రైస్ ఆ పులిహోర తిన్న తర్వాత పరమాన్నం తింటున్నాను అనమాట. పరమాన్నం మామూలుగా గిన్నెలో తింటారు కదా, నేను చెంబులో తినేస్తున్నా. టేస్ట్ మాత్రం చాలా బాగుండే. స్వీట్ కూడా కొంచెం అంటే రెగ్యులర్గా నేను వేసేదానికన్నా కొద్దిగా ఎక్కువైంది. అంటే పిల్లల కోసం ఏంటంటే మరీ ఎక్కువ స్వీట్ వేయను, వాళ్ళకి ఎక్కడ దగ్గు వచ్చిద్దో, వాళ్ళు స్వీట్ ఎక్కువైతే కొంచెం తినగానే తినబుద్ధి కాదు. అంటే నార్మల్గా ఉన్నదానికి కొంచెం రెగ్యులర్గా వేసినాక కొంచెం ఎక్కువైతే ఏంటంటే బాగా ఎక్కువైతే స్వీట్ కొంచెం తినేసరికి మనకి తినాలి అనిపించదు. సో అందుకని చెప్పి నేను నార్మల్గా వేస్తాను అనమాట స్వీట్ అనేది. ఎలాగో బెల్లంతోనే కాబట్టి హెల్తీగా షుగర్తో కంపేర్ చేస్తే అని చెప్పేసి కొద్దిగా ఎక్కువ పడిపోయింది. అంటే మనం ప్రసాదం చేసేటప్పుడు టేస్ట్ చూడం కదా, సో అలాగా మళ్ళీ కొంచెం ఎక్కువ పడింది అనమాట. అంటే కరెక్ట్గా అంటే ఎగ్జాక్ట్గా కొంచెం ఎక్కువ పడింది లైట్గా. సో నాకు బాగా బాగా నచ్చింది అనమాట. సో తినేస్తూ ఉన్నా కొంచెం ఎక్కువనే. ప్రసాదం అంటే ఇంతే తినాలని అయితే ఏం రూల్ లేదు అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. నచ్చితే తినొచ్చు, ఎట్ the same time ఆకలి కూడా అవుతుంది. సో అందుకని చెప్పి కొంచెం ఎక్కువే తిన్నాను అనమాట ప్రసాదం. తర్వాత తిన్న తినేసి కాస్త రిలాక్స్ అయ్యి నెక్స్ట్ తినిపించే ప్రోగ్రామ్ ఉంటుంది కదా, దానికి ఓపిక ఉండాలంటే ఫస్ట్ కొంచెం ఏమైనా తింటే ఓపిక వచ్చిద్ది అన్నట్లయితే తినేసి తినకముందు ఫస్ట్ వీడియో అయితే తీసేసుకున్నాను. నేను ఎప్పుడు పూజ చేసినా ఒక ఐదు నిమిషాలు అయితే అక్కడ కూర్చుంటాను అనమాట. ఒక ఐదు నిమిషాలు కూర్చుని అలా చూస్తాను, అంటే అలంకరించడం. ఈరోజు ఇంకా ఎస్పెషల్లీ మా పెద్దోడు ఇవన్నీ పూలు పెట్టడము దేవుడికి, అంటే దేవుడి పటాలన్నీ తుడిచి నేనే బొట్లు పెట్టి అవన్నీ పట్ పెట్టాను అనమాట. సెల్ఫ్ అంతా నీట్గా ఊడ్చేసి, బట్ మా పెద్దోడు పూలు పెట్టి ఆ గంధం బొట్లు అవన్నీ పెట్టారనమాట వాటికి. సో ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత తీసుకున్నాడు మా చిన్నోడు డ్రెస్. సరే ఎప్పుడైతే ఇంటికి వేసుకున్నాడుగా అని చెప్పానా, అలా వదిలేసాను వేసుకున్నాడుగా అని చెప్పి, కానీ కొద్దిసేపే ఉంచుకున్నాడు, ఎక్కువసేపు ఉంచుకోలే. లోపల ఆ టీషర్ట్ అలాగే ఉంచి దాని మీద వేసాను అనమాట. ఎందుకంటే ఇలాంటి డ్రెస్సెస్ ఏంటంటే లోపల కుచ్చుకుపోయినట్టు కొంచెం ఉంటాయి కదా, పిల్లలకి కొంచెం చిరాకుగా ఇరిటేటింగ్గా ఉంటుంది. At the same time full hands కాబట్టి కొంచెం చీదర చేసుకుంటాడు అనమాట. హాఫ్ హ్యాండ్స్తో కంపేర్ చేస్తే నేను రెగ్యులర్గా ఫుల్ హ్యాండ్స్ వెయ్యను ఇంట్లో, హాఫ్ హ్యాండ్సే కాబట్టి మళ్ళీ చీదర చేసేసుకుంటాడు కదా అని చెప్పి నేను ఎక్కువసేపు అయితే ఉంచలేదు, కొద్దిసేపు ఉంచాను. అలా కూర్చుందామని చెప్పి కూర్చున్నాను లేదో జుట్టు పీకేస్తున్నాడు అనమాట వెనక నుంచి. సో కొద్దిసేపు ఆడిపించిన తర్వాత ఇంకా మా పెద్దోడైతే ఫుడ్ పెట్టేసారు తినడానికి. లంచ్ ఇదే అనమాట, లెమన్ రైస్ ఈరోజు లంచ్ అయితే. అడిగాను, పప్పు చేయనా లేకపోతే అన్నం తింటావా, పెరుగు అన్నం తింటావా, చట్నీతో, అంటే యాక్చువల్గా చట్నీ కూడా ఉండే ముందు రోజు చేసింది పప్పు చట్నీ, చట్నీతో తింటావా, పెరుగన్నం చేయనా, పప్పు చేయనా, లేకపోతే పెరుగన్నం కలిపినా, ఏం తింటావు అని చెప్తే నాకు లెమన్ రైస్ కావాలి అని చెప్పాడు. సరే అని చెప్పి అయితే ప్రసాదం ఉండే మార్నింగ్ చేసింది ఉంది కదా, కలిపేసాను అనమాట. కలిపేసి ఇచ్చేసాను. మా పెద్దోడు పెద్దోడు తింటున్నాడు, తినిపించమని అడిగాడు అనమాట. లేదు నాన్న తమ్ముడు తినిపిస్తాను, నువ్వు తిను, రోజు తినిపించుకుంటున్నావు కదా, ఒక రోజు అయినా తినొచ్చు కదా అని చెప్పి అంటే సరే మమ్మీ తింటా అని చెప్పి తింటున్నాడు. ఏదో ఒక రోజు తింటాడు, ఒక్కొక్కసారి మాత్రం తినిపించుకుంటాడు మ్యాక్సిమం. ఈ గ్యాప్లో నేను ఇంకా మా చిన్నుడు తినిపించడానికి ఎంత ట్రై చేస్తున్నానంటే ఒక్క దగ్గర ఉండట్లేదు. నేను ఇలా గిన్నెలో తీసుకొచ్చానో లేదో పారిపోవడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాడు. ఎస్పెషల్లీ రీసెంట్గా ఫీవర్ వచ్చింది కదా, ఫీవర్ వచ్చిన దగ్గర నుంచి అన్నం అనగానే ఇలా పారిపోతుండ అనమాట. అసలు కొంచెం కూర్చోబెట్టేదాకా కొద్ది కష్టం అనమాట, అస్సలు ఆగట్లేదు ఒక దగ్గర. ఏడ్ చేస్తూ వెళ్ళిపోయి చంకలోంచి వెళ్ళిపోయి పారిపోయి దాక్కుంటాడు. తలుపు వెనకాలనో, ఫ్రిడ్జ్ వెనకాలనో, లేకపోతే ల్యాప్టాప్ టేబుల్ ఉంది కదా దాని కిందకే, ల్యాప్టాప్ టేబుల్ దగ్గర, వాషింగ్ మిషన్ దగ్గర, లేకపోతే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి బీరువా దగ్గర అలా దాక్కుంటుంటారు అనమాట, మంచం వెనకాల తప్పించుకోవడం కోసం తినకుండా. బట్ అస్సలు తినే వరకు వదిలే సమస్య లేదు అనుకుంటా. ఇలా ఇసుకిచ్చినప్పుడు ఏంటంటే గంట సేపు తినేది జనరల్గా వన్ అవర్ పట్టిద్ది, forty five to one hour time పట్టిద్ది అనమాట ఖచ్చితంగా. నేను అన్నం తినిపించే ప్రాసెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అయిపోయే వరకు మా చిన్నోడికి. ఇంకా విసిగిచ్చినప్పుడు ఏంటంటే అది ఒక అరగంట డిలే అవుతుంది. ఇంకా సరే అరగంట డిలే అయినా సరే కొంచెం తింటే చాలు అన్నట్లయితే వదిలిపెట్టను అనమాట, తినేదాకా కొంచెమైనా తినాలి అని చెప్పేసి. అందుకే కొంచెం మరిపించడానికి ట్రై చేస్తున్నాను, అస్సలు ఒప్పుకోవట్లేదు మా చిన్నోడు. ఇంకా గాజులు వేసుకుంటే ఏంటంటే అవి కుచ్చుకు ఇలా పట్టుకుంటాం కదా, కొంత గట్టిగా పట్టుకుంటున్నప్పుడు లేకపోతే వాడు ఇట్లా చేపెట్టి లాగినప్పుడు తెగ పగిలిపోతూ ఉంటాయి అన్నమాట బ్యాంగిల్స్. సో అందుకని ఫస్ట్ బ్యాంగిల్స్ తీసి పక్కన పెట్టేసి కొంచెం పట్టుకుందాం అన్నట్లు ఎత్తుకొని తిప్పుతూ తినిపిస్తున్నా. కూర్చోబెట్టి తినిపించడానికి అయితే చాలాసేపు ట్రై చేశాను. ఒకసారి కూర్చొని తింటాడు అనమాట, ఒకసారి కూర్చొని తిండు. అలాంటప్పుడు ఏంటంటే ఎత్తుకొని కొంచెం బయట అటు ఇటు అవి ఇవి కుక్క పిల్లలు లేకపోతే తూనీగలు అవి ఉంటాయి కదా, చీమలు, ఉడతలు, కప్పలు ఏదో ఒకటి కనిపిస్తాయి బయట గేట్ బయటకు వెళ్తే, లేకపోతే ఇలా ఆడిపి ఆడుతున్నప్పుడు తినిపించేస్తున్నాను అనమాట. సో అలా తినిపించేసి వచ్చిన తర్వాత గడప దగ్గర పెట్టిన గడపకేసిన పసుపు పెట్టి ముగ్గు అలుకుతాం కదా, ముగ్గు వేస్తాం కదా గడప మీద, ఆ ముగ్గు అంతా తుడిపేశాడు. అలాగే పూలు పెట్టాను అనమాట అటు ఇటు గడపకి, అది కూడా తీసేసాడు. అట్ the same time చెప్పుల స్టాండ్ కూడా కింద పడేసిన అనమాట. ఆట పెట్టాడా కాసేపు ఆడుకుంటున్నాడు, ఏదో ఒకటి కొంచెం తింటే చాలు అని చెప్పి ఆడిపిస్తూ తిందాం అనుకుంటే ఈ గ్యాప్లో ఇదంతా చేసాడనమాట. మళ్ళీ ఇదంతా ఊడ్చుకోవాలి. జనరల్గా మా చిన్నప్పుడు మా చిన్న పెద్దోడి ఏజ్లో ఉన్నప్పుడు ఈ టైంలో మా చిన్నోడు అంత ఉన్నప్పుడు కూడా ఎప్పుడు పూజ చేసినా సరే పసుపు కుంకుమ బొట్లు పెడతాం కదా గడపకి, అవి తూ తీసేసేవాడు అనమాట. ఎన్నిసార్లు చెప్పిన చిన్న ఏజ్లో, ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాడు కాబట్టి తీయట్లేడు, కానీ చిన్నప్పుడు మాత్రం ఊరికి తీసేసేవాడు. ఎప్పుడేమో మా చిన్నోడు అనమాట. ఇంకా అవన్నీ గడప మీద ముగ్గులు ఉంటే ఆ బొట్టులాగా తీసి దాన్ని తూడిపేసి దులిపేసి, ఎలాగో కుంకుమ బియ్య పిండితో వేసిన ముగ్గు కూడా ఈజీగా పోతాయి కదా, అవంతా తీసేసాడు. ముందు వేసిన ముగ్గు అంతా తుడిపేసాడు అనమాట. అలాగే ఇంకా పువ్వులు పెడితేనేమో పూలంతా తీసేసి దాని నిండా పడేసాడు. సరే ఇంకా ఏం చేస్తామని చెప్పి మళ్ళీ తర్వాత నీట్గా ఊడ్చేసుకుందాము అన్నట్లయితే అలాగైతే ఇంకా ఉంచేసిన. ఇంకా వీడేమో దొరికిందే ఛాన్స్ కానీ చీపురు కూడా ఖరాబ్ చేసేసాడు. ఇంకా ఏం చేయలేం కదా, సరే అని చెప్పి అలా వదిలేసి తర్వాత సర్దేసుకుందాము అన్నట్లయితే పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా మా చిన్నోడు ఆటంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే నీట్గా సర్దేసి అమ్మయ్య ఊడ్చేసాను అంత నీట్గా ఉంది అనుకున్న గ్యాప్లో మా పెద్దోడు ఆట స్టార్ట్ చేసేసాడు. ఇంక ఇంటి దగ్గర ఉన్నాడు కాబట్టి అన్ని బొమ్మలన్నీ తీసేసాడు. మ్యాక్సిమం బొమ్మలు అయితే ఏం లేవు, ఆల్మోస్ట్ ఇరగొట్టేసాడు అనమాట. నైంటీ పర్సెంట్ వరకు అన్నీ పాతిన వాళ్ళకి వేయడము, ఇరిగిపోయిన సామాన్లు అయితే పడేయడము ఇల్లు ఉడిచినప్పుడు కుచ్చుకుంటాయేమో అని చెప్పేసి. ఇంకా ఈరోజు స్కూల్కి కూడా హాలిడే కాబట్టి పూజ అయిపోయింది కాబట్టి ఇంకా ప్రశాంతంగా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఆడుకుంటే ఆడుకున్నాడు, ఇల్లంతా పరిచేస్తూ ఉన్నాడు. అవన్నీ మళ్ళీ సర్దేసుకోవాలి. ఒక్కదాంతో ఆడు, నేను ఎన్నిసార్లు చెప్పినా ఇదే ఏదైతే ఆడతావో అది తీసి ఆడుకో, రిమైనింగ్ పక్కన పెట్టేసి అంటే అసలు వినట్లేదు. ఇంకా సరే ఎలాగో కూర్చుని ఆడాడు కదని చెప్పేసి ఆడుకొని అని చెప్పేసి ఇంకా నేనైతే చూస్తూ కూర్చున్నాను అనమాట, మళ్ళీ అటు ఇటు వెళ్ళిపోకుండా. ఇంకా మొత్తం మీద మార్నింగ్ అయితే పూజ అయితే ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా ఈరోజు ఈవినింగ్ చేసుకున్న పూజ వీడియో అయితే అవుట్ అయిపోయింది. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు మిస్ అయితే చూడండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Thanks for watching.